నమస్కారం ప్రజలారా. మన విజయసాయిరెడ్డి గారు ఏ విధంగా మన పార్టీ కోసం, మన అన్న కోసం, మన అన్నను ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి ఏ విధమైనటువంటి సంకల్పంతో పనిచేసి 151 స్థానాలతో ముఖ్యమంత్రిని చేసినాడు. ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టాడు మన జగనన్నను విజయసాయిరెడ్డి. అటువంటి విజయసాయిరెడ్డి రాజకీయాలకు దూరంగా ఎందుకు పోయినాడు, ఎందుకు పోవాల్సి వచ్చింది? పోయిన తర్వాత శాంతియుతంగా వ్యవసాయం చేసుకున్నటువంటి విజయసాయిరెడ్డి మళ్ళా నిన్న ఎందుకు మీడియా మిత్రులతో సమావేశమై మీడియా మిత్రులతో ప్రెస్ మీట్ పెట్టినాడు? ఏంది విషయం, ఏంది వ్యవహారం అనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ మన వైసీపీ పార్టీ శ్రేణుల కోసం ఈ యొక్క వీడియోని అంకితం చేస్తా. ఇకపోతే మన అన్నకు ఏ విధమైనటువంటి చేదోడు వాదోడుగా, మన అన్నకు ఏ విధంగా కుడిభుజంలాగా ఉన్నాడు విజయసాయిరెడ్డి అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు. నేనే కొత్తగా ఏం చెప్పాల్సినటువంటి పని ఏమీ లేదు. పోతే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా ఉన్నాయి ఏందనేది మనం ఒక్కసారి చూద్దాం. ఎవరు విజయసాయిరెడ్డి నిన్న మీడియా మిత్రులతో కలిసి ఆయన మాట్లాడినటువంటి మాటలు, కోటరీ జగన్ను తప్పుదారి పట్టిస్తుంది. వాస్తవం సార్, నేనేం చెప్తాను అంటే ఖచ్చితంగా కోటరీ తప్పుదారి పట్టించా ఉన్నది. ఎందుకంటే నీలాంటి వాడినే పక్కదారి పట్టించేట్టుగా చేసినాడు మన సజ్జల. ఎవరో కాదు, ఇంకా సజ్జల రామకృష్ణారెడ్డిని ఉద్దేశించి మాట్లాడినటువంటి వ్యాఖ్యలే ఇవి. ఇదే విజయసాయిరెడ్డి గారు జగనన్నకు దగ్గర ఉన్నప్పుడు షర్మిలమ్మ ఎంత బాగుంది, విజయమ్మ గారు ఎంత బాగున్నారు. ఏ రోజైతే ఈ విజయసాయిరెడ్డిని పక్కన పెట్టి ఏ రోజైతే సజ్జల ఎంట్రీ ఇచ్చినాడో ఆ రోజు విజయమ్మ గారిని కానీ షర్మిలమ్మ గారిని ఇద్దరిని పక్కన పెట్టడం జరిగింది. అదేవిధంగా రాజకీయాల్లోకి వచ్చే రాజకీయంలో ఉండేటువంటి నాయకులు, అదేవిధంగా మంత్రులైనా సరే ఏ ఒక్కరు కూడా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు మాట్లాడాలన్నా కూడా మాకు పేపర్ లేనిది మాట్లాడేటువంటి పరిస్థితి మాది కాదు. అంటే విజయసాయిరెడ్డి గారు ఉన్నప్పుడు కూడా పేపర్తోనే మాట్లాడేవాళ్ళు. కానీ విజయసాయిరెడ్డి ఉంటే ఒకరోజు దాన్ని స్టడీ చేసి ఈ మాదిరి మాట్లాడితే మనకి ఏమి మంచి జరుగుతుంది, చెడ్డ జరుగుతుంది అనేది కూడా ఆయన ఒకరు ఆలోచన చేసి మాట్లాడేవాడు. జగన్కు చెప్పేది ఒకటే, అప్పుడైనా ఇప్పుడైనా ఆయన చుట్టూ నిబద్ధత లేని వ్యక్తులు ఉన్నారు. ఎందుకు నిబద్ధత ఉంటుంది? మేము అధికారంలో ఉన్నాం, మేము ఏం ఆడినా చెల్తుంది, మేము ఏం చేసినా కూడా మమ్మల్ని అడిగేది దేవుళ్ళే అనేటువంటి ధోరణిలో ఉండేటువంటి వ్యక్తులు మన జగనన్న చుట్టూ ఉన్నారు. ఆ ఉండబట్టే కదా మనకి ఈరోజు 11 వచ్చినాయి. మరి 151 స్థానాలతో జగనన్నను ముఖ్యమంత్రిని చేసినటువంటి విజయసాయిరెడ్డి గారు పక్కకు పోయిన తరువాత, విజయసాయిరెడ్డి గారు రాజకీయాల నుంచి తప్పుకున్న తరువాత, అదేవిధంగా రాజకీయ విజయసాయిరెడ్డిని పక్కన పెట్టి ఈ సజ్జలను ఎప్పుడైతే దగ్గర పెట్టుకున్నాడో ఆ రోజు నుంచి ఈ రోజుకి కూడా జగనన్న ఇబ్బందుల్లోనే ఉన్నాడు. ఏ రోజు కూడా మనశాంతిగా కొనుక్కున్న దాఖలాలు లేవు, మాత్ర వేసుకున్నప్పటికీ కూడా.
151 స్థానాల్లో ఆయన గెలిపించటమైంది. సజ్జల అధిష్టానం, సజ్జల సకల శాఖ మంత్రిగా పేరు పొంది జగనన్న తరువాత నేను ఏమి చెప్తే అదే జరగాలని చెప్పి ఒక సైకోయిజాన్ని చూపించున్నటువంటి ఈ సజ్జలు వచ్చిన తర్వాత దేనికి మనకు 11 స్థానాలు వచ్చినాయి చెప్పండి? దీనికి కోటరీ జగన్ను తప్పుదారి పట్టిస్తుంది, ఏం చేద్దాం? అదేవిధంగా చంద్రబాబుతో వ్యక్తిగత వైరం లేదు, పవన్తో నాకు 20 ఏళ్ళుగా స్నేహం ఉండాది అని చెప్పి కూడా విజయసాయిరెడ్డి గారు చెప్తా ఉన్నారు. నేను ఏం చెప్తానంటే విజయసాయిరెడ్డి గారికి, అయా విజయసాయిరెడ్డి, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, నువ్వు మళ్ళా మన వైసీపీ పార్టీలేక రావాలా, నువ్వేం వేరే పార్టీలేక పోవద్దు. ఈ రోజుటికి కాదు ఏ రోజుటికైనా సరే నువ్వు మళ్ళా మన పార్టీలోకి వస్తావని నీ కండువా ఉండేటువంటి, నీ ఫోటో ఉండేటువంటి ఈ కండువాను కూడా నేను మార్చలేదు విజయసాయిరెడ్డి అన్న. నీ మీద మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మంచి అభిప్రాయంతో ఉన్నారు. ఈ సజ్జల మీద ఏ విధంగా, సజ్జలంటే ఎవడు అసలు ఈ సజ్జలను పక్కన పెట్టుకున్న తర్వాతనే మనకి ఈ గతి పట్టిందని చెప్పి మన పార్టీలో ఉండేటువంటి నాయకులకి అందరికీ తెలుసు, కార్యకర్తలకు తెలుసు, ముఖ్యంగా ఎవరైతే అన్నతో సన్నిహితంగా ఉంటారో వాళ్ళందరికీ తెలుసు. నువ్వు ఉన్నప్పుడు ఏ విధంగా పార్టీ ముందుకు పోయింది, ఏ విధంగా పార్టీని బలోపేతం చేసుకున్నాం, ఏ విధంగా 151 స్థానాలు వచ్చేట్టుగా చేసినాం. ఏం ఆషామాషా పనా? డబ్బులంటే దొంగ సూట్ కేసులు పెట్టినా, దొంగ కంపెనీలు పెట్టినా, 16 నెలలు జైల్లో ఉండేదానికి నువ్వు అన్నకు తోడుగా చేదోడు వాదోడుగా ఉండి దొంగ లెక్కలు చూపించి ఏమి చేసినప్పటికీ కూడా నువ్వైతే ముఖ్యమంత్రిగా గెలిపించగలిగినావు కదా. అదే కదా మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరూ ఈరోజు హర్షం వ్యక్తం చేసేది. ఎటువంటి వాడైనా సరే మన విజయసాయిరెడ్డి రికార్డు, మన విజయసాయిరెడ్డి తప్పుడైనా సరే శాంతియుతంగా ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటా ఉన్నాడు, అయినా మనకు మన పార్టీలోకి రావాలా, నువ్వు ఖచ్చితంగా రావాలా. అయ్యా విజయసాయిరెడ్డి, నీకే చెప్తున్నా, నువ్వు మన పార్టీలోకి వచ్చి ఈసారి మన అన్నను ప్రధాని చేద్దాం, ముఖ్యమంత్రిని చేసినాం అయిపోయింది, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అందరూ కూడా చూసినారు, ముఖ్యమంత్రిగా ఏ విధంగా పనితీరు ఉన్నదో చూసినారు, ఏ విధంగా ఆ పనితీరు ఉన్నది, ఏ విధంగా అప్పులు తెచ్చినాం, ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినాం, ఏ విధంగా నిరుద్యోగులకు ఉపాధి కల్పించినాం, ఏ విధంగా 3 రాజధానులు కట్టినాం, ఏ విధంగా మనం జిల్లా జిల్లాకి ఎయిర్పోర్ట్ కట్టినాం, మన అన్న చేసినటువంటి అభివృద్ధి, తెచ్చిన అప్పులు, ఇచ్చిన సంక్షేమాలు, ఏ విధంగా ఆయన ఇక్కడ ఉండేటువంటి మన రాష్ట్రంలో ఉండేటువంటి యువతనంతా పక్క రాష్ట్రాలకు పోయి ఏ విధంగా జెప్టోలో, జొమాటోలో, స్విగ్గీల్లో పనిచేసేట్టు కూడా చేశాడు, అన్నీ చూశారు మన రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళు. ఇక దేశంలో ఉండేటువంటి ప్రజానీకం చూడాల్సినటువంటి రోజులు ఉన్నాయి. అన్న పనితీరు చూడాలా, ఎందుకంటే ఇటువంటి నాయకుడు మనకు అరుదుగా దొరుకుతాడు. అందులో ముందుగానే లండన్ నుంచి ట్యాబ్లెట్లు తెచ్చుకొని తినేటువంటి వ్యక్తి కాబట్టి మరి ఖచ్చితంగా మనం అన్నను గన ప్రధానమంత్రిని చేయాలా, మనం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. అయా విజయసాయిరెడ్డి గారు, మీరు తప్పకుండా శాంతియుతంగా మీరు ఒక సంవత్సరం రోజుల పాటు వ్యవసాయాన్ని చేసినారు. సరే, మరి ఏం పండించినారో, ఎంత ఆదాయం వచ్చిందో మరి ఆ కథలో ఆ వివరాలు మాకు తెలియదు. కానీ నువ్వైతే ఈసారి వచ్చినావంటే అన్నకు మన జగనన్నను మనం ముఖ్యమంత్రి చేసినాం, అయిపోయింది. ప్రధానమంత్రిని చేసి దేశంలో ఉండేటువంటి ప్రజానికం అందరూ కూడా అన్న యొక్క పాలన చూడాలని కోరుకుంటున్నారు. కాబట్టి నువ్వు రాజకీయాల్లోకి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా కూడా ఉండాలి. విజయసాయిరెడ్డి వచ్చినాడు అంటే సజ్జలను పక్కన పెడతారు ఆటోమేటిక్గా. ఎందుకంటే విజయసాయిరెడ్డి ఉన్నప్పుడు జరిగినటువంటి రాజకీయం, అదేవిధంగా ప్రస్తుతం సజ్జల ఉండేటప్పుడు జరుగుతున్నటువంటి రాజకీయం, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం, అదేవిధంగా మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు ప్రతి ఒక్కరూ కూడా గమనించినారు. ఇద్దరి అధ్యక్షతన జరిగేటువంటి రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉన్నాయనేది ప్రతి ఒక్కరూ కూడా గమనించినారు. మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మరీ ముఖ్యంగా గమనిస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతా ఉండా, అది మరీ ముఖ్యంగా మన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణుల్ని కూడా నేను ఏం అడుగుతా ఉన్నానంటే, సజ్జల నేతృత్వంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాయి, గతంలో విజయసాయిరెడ్డి అధ్యక్షత వహించి ఆయన ఉన్నప్పుడు జరిగినటువంటి రాజకీయ పరిణామాలు, రాజకీయ ఎత్తుగడలు ఏ విధంగా జరిగినాయి, రాజకీయాలను ఏ విధంగా విజయసాయిరెడ్డి ఒక తాటి మీదకి తెచ్చి నాయకులని ఇటు కార్యకర్తల్ని ఏ విధంగా పార్టీ బలోపేతం చేసేదానికి కృషి చేసి 151 స్థానాలు తెచ్చేదానికి విజయసాయిరెడ్డి వేసినటువంటి వ్యూహాలు బాగున్నాయా, లేదు సజ్జలు వేసినటువంటి వ్యూహాలు బాగుండబట్టే మనకి ఈరోజు 11 స్థానాలు వచ్చినాయనేది కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏది ఏమైనప్పటికీ మనం మన అన్నని, మన రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా అన్న యొక్క అభివృద్ధి సంక్షేమం చూసినారు కాబట్టి ఇప్పుడు దేశంలో ఉండేటువంటి ప్రజానీకానికి కూడా అన్నను ప్రధాని చేసే మరింత మరింత ఎక్కువగా చేస్తాడని ఆశిస్తూ, మరి విజయసాయిరెడ్డిని మన పార్టీలోకి తీసుకొచ్చుకొని అన్నను ప్రధానమంత్రిని చేద్దామనే నా యొక్క ఆలోచనకు మీరు ఏమనుకుంటున్నారనేది మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.